తెలంగాణలో VRO ఉద్యోగాలకు నోటిఫికేషన్ రాబోతుందా? VRO వ్యవస్థను ఈ ప్రభుత్వం మళ్ళీ తీసుకురాబోతుందా? నిరుద్యోగులకు డైరెక్ట్గా లేదంటే ఇండైరెక్ట్గా ఏదైనా లాభం జరుగుతుందా? ఈ వ్యవస్థకు సంబంధించినటువంటి విధి విధానాలు ఎప్పుడు రాబోతా ఉన్నాయి? సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నేను మీ కాపిల్ల నరేష్, మీరు చూస్తున్నారు eGURUm TV YouTube channel. Friends, ఇక అసలు విషయంలోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి, పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. ఇలాంటి విద్యా ఉద్యోగ సమాచారం ఎప్పటికప్పుడు గత 8-9 సంవత్సరాల నుంచి మీకు అందజేస్తా ఉన్నా, ఇప్పటికీ అందజేస్తూ ఉంటా. ఇక అసలు విషయంలోకి వెళ్తే VRO వ్యవస్థ మళ్ళీ రాబోతుందా అంటే ఖచ్చితంగా వ్యవస్థకి ఏ పేరు పెడతారో ఎట్లా పెడతారో కానీ ఒక వ్యవస్థనైతే రాబోతుంది. గ్రామాలలో రెవెన్యూను చూసుకోవడానికి ఆఫీసర్లు లేక ఇబ్బంది పడుతున్నారు అని ప్రభుత్వం భావించి గ్రామ రెవెన్యూ సంబంధించినటువంటి ఒక డిపార్ట్మెంట్ను మళ్ళీ తీసుకురాబోతున్నట్టుగా మనకు గతంలో వచ్చినటువంటి వార్తాంశాలు, గతంలో వచ్చినటువంటి కథనాల ప్రకారం మనకు అందరికీ తేటతెల్లమైపోయింది. ఇక ఒక వ్యవస్థను తీసుకొస్తే ఆ వ్యవస్థలో ఉద్యోగులు కూడా కావాలి కాబట్టి గతంలో రెవెన్యూ డిపార్ట్మెంట్లో విఆర్ఓలుగా పనిచేసినటువంటి వాళ్ళు, అందులో డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేసినటువంటి వాళ్ళు, డైరెక్ట్గా వచ్చినటువంటి వాళ్ళతో పాటుగా ప్రమోషన్లో వచ్చినటువంటి వాళ్ళు క్వాలిఫైడ్ ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి గూగుల్ ఫామ్ ద్వారా సర్వే చేసుకొని ఎవరెవరు ఇంట్రెస్ట్ ఉన్నారు అని చెప్పేసి తీసుకొని వ్యవస్థలోకి మళ్ళీ తీసుకురావాలనేటువంటి ఉద్దేశంలో ప్రభుత్వం ఉన్నది. అయితే ఇక్కడి వరకు అందరికీ తెలిసిందే, కానీ విధి విధానాలు ఎలా ఉండబోతున్నాయి అనే విషయం పైన ఇంకా స్పష్టత లేదు. ఇక నిరుద్యోగులకు ఉన్నటువంటి సందిగ్ధం ఏంటంటే అన్ని వాళ్ళకే ఇస్తే మా పరిస్థితి ఏంది, కొత్త వాళ్లకు జాబులు ఇస్తలేరు, కొత్తగా జాబులు ఇవ్వాలి, కొత్త జాబులు ఇస్తే ఒక నిరుద్యోగికి లాభం చేసినట్టు అవుతుంది అని చెప్పేసి వీళ్ళకు ఉన్నది. నిరుద్యోగికి ఈ వ్యవస్థ వల్ల ఖచ్చితంగా లాభమే జరుగుతుంది. నేను చెప్పింది వింటే మీకు అర్థమైపోతుంది. ఇక ఈ వ్యవస్థలో VRO ఉద్యోగాలు ఉంటాయా ఉండయా, కొత్త రిక్రూట్మెంట్ వస్తుందా రాదా అని అంటే రెండు విషయాలపైన ఆధారపడి ఉన్నదండి. ఏంటంటే మొదటిది, గత ప్రభుత్వము VRO వ్యవస్థను రద్దు చేసింది. రద్దు చేసి ఆ VRO వ్యవస్థకు సంబంధించి అందులో ఉన్నటువంటి VRO, విఆర్ఏ ఎవరైతే ఉన్నారో, village revenue officer, village VRA, village revenue assistant ఎవరైతే ఉన్నారో సుంకర్ లెవెల్లో ఉండేటువంటి విఆర్ఏ, ఆ పై స్థాయిలో ఉండే విఆర్ఓలను తీసుకుపోయి వేరే డిపార్ట్మెంట్లలో ఎక్కడెక్కడ అవసరం ఉన్నదో, ఎక్కడెక్కడ రిక్వైర్మెంట్ ఉన్నదో అక్కడ సర్దుబాటు చేసిరు. వాళ్ళందరూ గ్రూప్ 4 ద్వారా భర్తీ చేసేటువంటివి లేదంటే దానికంటే తక్కువ స్థాయిలో భర్తీ చేసేటువంటి ఉద్యోగాలలో ఫిల్ అయి ఉన్నారు. ఇక్కడ VRO వ్యవస్థ రద్దయింది, వీళ్ళు పోయి అక్కడ జాయిన్ అయిపోయారు. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ వ్యవస్థను మళ్ళీ తీసుకురావాలని అంటుంది. అయితే ఎగ్జాక్ట్గా VRO అనే పేరుతో అదే వ్యవస్థను డైరెక్ట్ తీసుకురాదు. కానీ ఏం చేస్తుంది అని అంటే గత ప్రభుత్వం ఏదైతే జూనియర్ పంచాయత్ సెక్రటరీ అని పంచాయత్ సెక్రటరీల కంటే కింది స్థాయిలో ఒక వ్యవస్థను తయారు చేసి జూనియర్ పంచాయత్ సెక్రటరీ అని, అండ్ మున్సిపాలిటీలలో వార్డ్ ఆఫీసర్ అని ఇట్లా కొత్తగా ఏదైతే తీసుకొచ్చిందో అట్లా విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ అనే పేరు కాకుండా దానికి ఈక్వలెంట్గా ఉండేటువంటి జేఆర్ఓ అనో, జూనియర్ రెవెన్యూ ఆఫీసర్ అనో, విఎల్ఓ విలేజ్ లెవెల్ ఆఫీసర్ అనో, లేకపోతే ఇంకేదో పేరు పెట్టి, ఇవి రెండు ఎందుకు చెప్తున్నాను నేనంటే ఇవి రెండు కథనాలలో వచ్చినాయి, వార్తా కథనాలలో అండ్ ప్రభుత్వం పరిశీలనలలో ఇవన్నీ ఉన్నాయి. సో ఇట్లా ఏదైనా ఒక పేరుతో రెవెన్యూ డిపార్ట్మెంట్ను చూసుకోవడానికి విలేజ్ లెవెల్లో ఒక ఆఫీసర్ అయితే ఉంటాడు. ఒక ఆఫీసర్ ఉన్నాడు అని అంటే విలేజ్ లెవెల్లో ఒక వ్యవస్థ ఉంటుంది. ఇక్కడ దాదాపు 10,000 నుంచి 12,000 వరకు ఈ రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి కాబట్టి 10,000కు పైగా రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. 10,000 నుంచి 11,000 వరకు ఉండొచ్చు. 12,700 గ్రామాలలో 10,000 నుంచి 12,000 వరకు రెవెన్యూ గ్రామాలు ఉండొచ్చు. సో అందులో ఈ రెవెన్యూ ఆఫీసర్లు అవసరం. ఇందులో నుంచి కొంతమందిని గతంలో పనిచేసినటువంటి అనుభవజ్ఞులను, గతంలో పనిచేసినటువంటి విఆర్ఓలను తీసుకొని భర్తీ చేస్తుందట. ఇది ఎందుకు తీసుకుంటుంది ఇట్లాంటి నిర్ణయం? మరి కొత్తలకు రిక్రూట్మెంట్ చేయొచ్చు కదా అని అంటే రాష్ట్ర ప్రభుత్వం పైన ఆర్థిక భారం పడొద్దు అనేది ఒక ఉద్దేశం అయితే, వాళ్ళకి ఆల్రెడీ అనుభవం ఉంటుంది, గతంలో చేసినటువంటి అనుభవజ్ఞులను తీసుకుంటే వీళ్ళ పని సులువైతే, ప్రభుత్వ పని సులువైతుంది అనే ఉద్దేశం కొద్దీ గతంలో ఉన్నటువంటి ఉద్యోగులకు తీసుకుంటుంది. ఇక నిరుద్యోగులు ఏం నిరుత్సాహపడుతున్నారంటే మేము లాస్ అవుతున్నాం కదా ఉద్యోగాన్ని, ఉద్యోగులకే మళ్ళీ ఉద్యోగం అయితే మేము లాస్ అవుతున్నాం కదా అనుకుంటారు. కానీ అట్లా ఆలోచించే కంటే ఇప్పుడు వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారు, గ్రూప్ 4 స్థాయిలో ఉండేటువంటి జూనియర్ అసిస్టెంట్ స్థాయిలలో ఈక్వలెంట్గా ఉండేటువంటి స్థాయిలలో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళని తీసుకొచ్చి ఈ వ్యవస్థలో ఇస్తే అక్కడ కూడా ఖాళీలు అవుతాయి కదా. రేపు రాబోయేటువంటి గ్రూప్ 4లో ఆ భర్తీ వాటిని కూడా భర్తీ చేస్తారు కదా, అవి కూడా ఖాళీలే కదా. ఇట్లా ఆలోచించాలి తప్ప మాకు ఈ ఉద్యోగులకే VRO లెవెల్ ఉద్యోగం ఇవ్వడం వల్ల నష్టపోతున్నామని అనుకోవద్దు. ఇక ఈ 10,000కు పైగా మంది అందులో ఫిట్గా ఉంటారా లేదా, 10,000 మందిని పూర్తిగా వాళ్ళతో తీసుకుంటుందా లేదా అనేది ఇంకా స్పష్టత లేదు. ఇప్పటికున్నటువంటి విధి విధానాల ప్రకారం, ఇప్పటికున్నటువంటి ప్రభుత్వ ఆలోచనల ప్రకారం వాళ్ళని తీసుకొని మిగతా ఏమైనా అవసరం పడితే కొత్తగా రిక్రూట్మెంట్ ద్వారా తీసుకుందామని అంటున్నది. సో ఇప్పటి వరకు ఉన్నది కంతే ఖచ్చితంగా కొత్త రిక్రూట్మెంట్ అనేది ఇష్టము అనేది స్పష్టంగా లేదు. ఇది జాబ్ క్యాలెండర్లో కూడా లేదు కాబట్టి అదనంగా ఫిల్ చేసేటువంటి ఉద్యోగాలు కొన్ని ఉంటాయి, జాబ్ క్యాలెండర్లో లేనటువంటి ఉద్యోగాలు కూడా ఉంటాయి. ఇప్పుడు అంగన్వాడీ ఉద్యోగాలు ఉంటాయి, అట్లాంటివి జాబ్ క్యాలెండర్లో కనబడాయి. అట్లా ఇవి కూడా జాబ్ క్యాలెండర్ తోటి సంబంధం లేకుండా కూడా ఫిల్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ప్రభుత్వ నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం విఆర్ఓలుగా గతంలో పనిచేసినటువంటి వాళ్ళని తీసుకొని VRO వ్యవస్థను, అంటే ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం కొత్త విధానాన్ని తీసుకొస్తుందో ఆ విధానం ప్రకారం నడిపిద్దామని అనుకుంటారు. ఎందుకొరకు అనంటే ఒక వ్యవస్థ రావాలి అని అంటే ఆ వ్యవస్థ దేని కింద పనిచేయాలి, దాని విధి విధానాలు ఏంది, జీతభత్యాలు ఎట్లా చెల్లించాలి, ఆర్థిక శాఖ నుంచి ఆమోదం తెచ్చుకోవాలి, అండ్ ఆ విధి విధానాలకు సంబంధించి వాళ్ళ స్టెప్స్, వాళ్ళు నెక్స్ట్ ప్రమోషన్ ఏంటి, ఆ ప్రమోషన్లో వర్క్ ఎట్లుంటుంది, ఆ నెక్స్ట్ ప్రమోషన్ ఏంది, రిటైర్మెంట్ వరకు వాళ్ళు ఏ డిపార్ట్మెంట్ కింద పనిచేయాలి, ఒక వ్యవస్థను క్రియేట్ చేయాలి. సో ఆ వ్యవస్థ క్రియేషన్ అంతా కూడా ఇప్పుడున్నటువంటి పాత విఆర్ఓలతో క్రియేట్ అయినా కూడా రాను రాను మనకు కూడా అవకాశాలు ఉంటాయి కదా. వాళ్ళు పై స్థాయికి ప్రమోషన్లో వెళ్ళడం వల్ల ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే సంవత్సరం, మళ్ళీ వచ్చే సంవత్సరం అయినా మనకు నోటిఫికేషన్లు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఎక్కడ కూడా నిరుత్సాహపడద్దు. ఇప్పుడు పాత వ్యవస్థతోటే నడిపించేటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. కొత్త నోటిఫికేషను ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉండదు అని చెప్పేటువంటి అవకాశాలు అయితే లేవు. కానీ ఈ VRO, VLO and VJO, village junior officer లేకపోతే జూనియర్ లెవెల్ ఆఫీసరు ఎట్లా పెట్టుకున్నా సరే ఈ వ్యవస్థలో ఒక ఉద్యోగాన్ని క్రియేట్ చేస్తున్నాడు అని అంటే ఖచ్చితంగా నిరుద్యోగులకు లాభం జరిగేదే. ఇక్కడ ఫిల్ చేస్తే డైరెక్ట్ రిక్రూట్మెంట్ జరుగుతుంది. లేదు పాత వాళ్ళను తీసుకొచ్చి ఇక్కడ భర్తీ చేసినా కూడా ఆ ఖాళీలు కూడా ఖాళీలు ఏర్పడతాయి కాబట్టి అక్కడ కూడా ఖాళీలు ఉంటాయి కాబట్టి ఆ గ్రూప్ 4లో కూడా ఖాళీలు ఏర్పడతాయి. ఒక వ్యవస్థ వస్తున్నదంటే రెండు రకాలుగా మనకు నిరుద్యోగులకు లాభం జరిగేటువంటి అంశమే కాబట్టి ఎక్కడ కూడా నిరుత్సాహపడొద్దు. ఇక VRO notification వస్తుందా అని అంటే ఖచ్చితంగా చెప్పలేనటువంటి పరిస్థితి. ఎప్పుడు భర్తీ చేస్తారు, వీటికి సంబంధించి ఎట్లుంటుంది అని అంటే జనవరి ఎండింగ్ వరకు ఈ రెవెన్యూ వ్యవస్థకు సంబంధించినటువంటి ఒక విధి విధానాలు అయితే దానికి సంబంధించినటువంటి రానున్నాయి. సో పాత విఆర్ఓలతో వీటిని భర్తీ చేసి వ్యవస్థ నడుపుకుంటూ వస్తారు. ఇంకా రిక్వైర్మెంట్ ఉంటే, ఇంకా రిక్వైర్మెంట్ కనిపిస్తే అప్పుడు రిక్రూట్మెంట్ చేస్తారు. అక్కడ ఖచ్చితంగా కావాలి అని అనిపిస్తే నాకు అనిపిస్తుంది ఈ ప్రభుత్వం రాకముందు, ఆ ప్రభుత్వం కూడా రాకముందు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మీరు చూడొచ్చు, మీకు కూడా తెలుసు, చాలా గ్రామాలకు విఆర్ఓలు ఖచ్చితంగా లేరు. ఎన్నో రోజులకు భర్తీ చేసేటోళ్ళు. ఒక్క VRO 7-8 గ్రామాలను చూసుకునేటోడు. సో ఇప్పుడు కూడా అట్లా నడిపించవచ్చు, పెద్ద విషయం ఏం కాదు. భర్తీ చేస్తారా అనేది ఖచ్చితంగా చెప్పలేం. ఎందుకు అని అంటే ప్రభుత్వ ఆర్థిక పరిస్థితులు అట్లున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల వల్ల ప్రభుత్వం కొత్త రిక్రూట్మెంట్ చేస్తుంది అని నేనైతే ఖచ్చితంగా చెప్పలేను. ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా మాత్రమే ఈ నిర్ణయం తీసుకుంటుందేమో అనేది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. ఏదేమైనప్పటికీ ఇలా కాకపోతే రేపొత్తది కదా. ఇప్పుడు ఇక్కడ వ్యవస్థ క్రియేట్ అయింది, VRO వ్యవస్థ క్రియేట్ అయింది అంటే వీళ్ళకి ప్రమోషన్లు వచ్చి పై స్థాయికి వెళ్ళిన కొద్దీ కింది స్థాయిలో ఖాళీలు ఏర్పడతాయి కదా, మనకు ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కదా. సరే ఇప్పుడు రాకపోయినా కానీ ఆ 4,000 మందో ఆ 5,000 మందో VRO వ్యవస్థలకు వచ్చి కూర్చుంటే ఆ జూనియర్ లెవెల్ అంటే జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఖాళీ అవుతాయి కదా, అక్కడ గ్రూప్ 4లో ఖాళీలు ఏర్పడతాయి కదా. ఎట్లయినా కూడా ఒక వ్యవస్థ క్రియేట్ అవుతుందంటే మనకు లాభమే. కాబట్టి విఆర్ఓకి సంబంధించినటువంటి ఇప్పటివరకు అయితే స్పష్టమైనటువంటి ఆదేశాలు లేవు. ఎప్పుడైతే ప్రభుత్వం ఒక వ్యవస్థను క్రియేట్ చేస్తున్నట్టు గతంలో జేపీఎస్ లాగా లేదంటే ఈ వార్డ్ ఆఫీసర్ లాగా ఒక వ్యవస్థకు సంబంధించినటువంటి విధి విధానాలు బయటకు వచ్చినప్పుడు అప్పుడు మాత్రమే తెలుస్తుంది. ఇప్పటి వరకు వచ్చేటువంటి అన్నీ కూడా అంచనాలు మాత్రమే. నేను కూడా నా అంచనాను మాత్రమే చెప్తున్నా ఇదంతా కూడా. కాబట్టి వేచి చూద్దాం, ఇంకో కొద్దిగా ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుందో వేచి చూస్తే, ఇంకో కొద్దిగా వేచి చూస్తే మనకి ఈ మంత్ ఎండింగ్ వరకు పూర్తి క్లారిటీ అయితే వస్తుంది. ఎట్లాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చినా, దీనిపైన ఎట్లాంటి విధి విధానాలు వచ్చినా నేను మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను కొద్దిగా నేర్చుకున్నా, కొద్దిగా విషయం తెలుసుకున్నా అని మీకు అనిపిస్తే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. లేదు మీకు నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఎట్లున్నది నేను చెప్పింది అనేది నాకు తెలుస్తుంది కాబట్టి లైక్ are dislike ఏదో ఒకటి ఖచ్చితంగా మీరు రెస్పాండ్ అవుతారని కోరుకుంటూ సదా విద్యా సేవలో eGURUm TV YouTube channel. Thank you, thank you everyone.